డ్రగ్స్ అనేది ఓ మాయదారి పదార్థం. ఒకసారి దానికి అలవాటు పడితే బయటపడడం అంత ఈజీ కాదు. కానీ ఇలాంటి వారిని మళ్ళీ సాధారణ జీవితంలోకి తీసుకురావడమే రిహాబిలిటేషన్ సెంటర్ల లక్ష్యం. ఇక్కడ చికిత్స మాత్రమే కాదు, మనసును మార్చే ప్రయత్నం కూడా జరుగుతోంది. ఇలాంటి సెంటర్లో సైకాలజిస్టులు, కౌన్సిలర్లు కలిసి ప్రతి వ్యక్తిని కొత్త ఆశతో ముందుకు నడిపిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటూ ఉండగా, మరోవైపు ఇలాంటి రిహాబిలిటేషన్ సెంటర్లు సమాజంలో మార్పు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. డ్రగ్స్ నుంచి బయటపడడం కష్టమే, కానీ అసాధ్యమైతే కాదు. మార్పు కావాలనే సంకల్పం ఉంటే జీవితాన్ని మళ్ళీ కొత్తగా ఆరంభించొచ్చు అన్నదానికి ఇదే సాక్ష్యం. అలాంటి హోప్స్ ఇస్తున్న సైకాలజిస్ట్ డాక్టర్ శ్రావణితో మా correspondent Harshita face to face.
Drugs వాడకం వల్ల ఎన్నో కుటుంబాలు కుప్పకూలిపోతుంటాయి, ఎన్నో యువ జీవితాలు చీకట్లోకి వెళ్ళిపోతుంటాయి. ఎన్నో కుటుంబాలు చూసుకున్నా, యువత చూసుకున్నా, ప్రస్తుతం యువత అయితే మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతుంది. ఎటు చూసినా సరే మాదక ద్రవ్యాలు, ఎక్కడ చూసినా సరే ఈ గంజాయి అంటూ, లేకపోతే యువతనైతే ఏదో ఒక ప్రభావం చేత యువత అనేది వాటికి బానిసగా మారుతుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం అటు ఈగల్ టీంనైతే స్పెషల్ ఫోకస్గా ఈ డ్రగ్స్ గురించి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ చూసుకుంటే అటు వైజాగ్లో కానీ, లేకపోతే మన అన పల్లెటూరులో అనకాపల్లి, వైజాగ్, తిరుపతి ఇట్లా ఎక్కడన్నా సరే ముఖ్యమైన ఈ స్పెషల్ ఫోకస్ టీం ఏదైతే ఈగల్ టీం ఉండిందో నిరంతరం వాళ్ళు చర్యలు అనేవి తీసుకుంటున్నారు. ఎక్కడైనా సరే ఇక్కడ జరుగుతున్నా సరే మేమున్నామంటూ వాళ్ళు ముందు మన ముందుకు వస్తూ ఉంటున్నారు. మరి వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని, అవే కాదు ఎవరైతే ఎడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళకి అవసరమైంది అంటే రీహాబిలిటేషన్ సెంటర్లు అనేవి కూడా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తే ఏదైతే యువత ఎడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ నూతనమైన జీవితాన్ని వాళ్ళు పొందగలుగుతారని చెప్పి ఒక ప్రత్యేకమైన ఆలోచనలతో రీహాబిలిటేషన్ సెంటర్లు అనేవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే మన విజయవాడలోని గన్నవరం దగ్గర ఫ్రీడమ్, ఆ సంస్థ పేరే ఫ్రీడమ్. అంటే ఏదైతే పరిస్థితుల్లో లేకపోతే మానసిక స్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీడమ్ కల్పించేందుకైతే ఫ్రీడమ్ రీహాబిలిటేషన్ సర్వీస్ సెంటర్స్ అయితే మన ముందు ఉన్నారు. ఆ సర్వీస్లో సైకాలజిస్ట్గా వర్క్ చేస్తున్న డాక్టర్ శ్రావణి గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. ఎలాంటి ప్రభావం వల్ల డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు, దాన్ని మనం ఎలా నియంత్రించుకోవచ్చు ఏంటనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి, అంటే డ్రగ్స్కి అడిక్ట్ అయిన పర్సన్ది అసలు మెంటల్ స్టేట్ ఎలా ఉంటుంది?
వారి మానసిక స్థితి చాలా గందరగోళానికి లోనై ఉంటుందమ్మా. వారికి తెలుసు ఈ డ్రగ్స్ అనేవి వాళ్ళకి హాని కలిగిస్తాయని తెలుసు. తెలిసినా కూడా మానుకోలేని స్థితిలో ఉంటారు కాబట్టి చాలా అయోమయమైన స్థితికి, గందరగోళ స్థితికి లోనై ఉంటారు. మానాలన్న ప్రయత్నాల్లో ఉంటారు కానీ మానలేకపోతూ ఉంటారు.
మేడం, అంటే మొదటి దశలో ఉన్నప్పుడే కుటుంబ సభ్యులు వాటిని గమనించాల్సిన సంకేతాలు ఏంటి మ్యామ్ డ్రగ్స్ వాడే వాళ్ళు?
మొదటి దశలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరితో కలవటానికి ఇష్టపడకపోవటం, ఒంటరిగా ఉండి ఉండటం, వీలైనంత కోపంగా ఉండటం, చిరాగ్గా ఉండటం, ఈ ప్రవర్తనలో తేడాలన్నీ, ఇదివరకట్లాగా ఇష్టమైన విషయాల్లో శ్రద్ధ చూపించకపోవటం, చదువులో వెనుకబడి ఉండటం, వీలైనంత తల్లిదండ్రులను అవాయిడ్ చేయడానికి చూస్తూ ఉండటం, ఈ బిహేవియర్ చేంజెస్ అన్నీ తల్లిదండ్రులు గమనించుకుని కనుక ఉంటే వారిని క్వశ్చన్ చేసో లేకపోతే కౌన్సిలర్స్ దగ్గరికి తీసుకెళ్ళో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించుకోగలగాలి.
మ్యామ్, ఇప్పుడు ఎవరైతే ఎడిక్ట్ అయిన పర్సన్స్ రీహాబిలిటేషన్ సెంటర్కి వస్తే అక్కడ చికిత్స ఎలా ఉంటుంది మ్యామ్ వాళ్ళకి?
రీహాబిలిటేషన్ సెంటర్స్ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఎనానిమిటీ, అంటే ఫలానా వ్యక్తులు ఇక్కడ చికిత్స తీసుకుంటున్నారు అని ఎవరికి చెప్పరు. చెప్పకుండా ఆ వ్యక్తిని తిరిగి సమాజంలో కలవటానికి వీలైన చికిత్సలు అందిస్తూ ముందు డీటాక్సిఫికేషన్ అంటే వాళ్ళ బాడీలో ఉన్న విషతుల్యాలన్నీ బయటకు తీసుకొచ్చే కార్యక్రమం జరిగిన తర్వాత కొన్ని రోజుల పాటు కౌన్సిలింగ్స్, అవసరమైన మెడిసిన్స్, సైక్రాటిస్టుల ద్వారా అవసరమైన మెడిసిన్స్ ఇవన్నీ అందించడం ద్వారా వాళ్ళు మళ్ళా జనజీవనంలో కలిసేలాగా చేయవచ్చు.
మ్యామ్, కౌన్సిలింగ్లో ఎలా రోగుల్లో ఎలాంటి మార్పులు ఫస్ట్ మనం గమనిస్తాం మ్యామ్?
కౌన్సిలింగ్లో ఫస్ట్ వాళ్ళు డినైల్ అంటే ఒప్పుకోకపోవటం, వాళ్ళ స్టేజ్ని వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఏదైనా మాదక ద్రవ్యాలు లాంటి అలవాటు పడిన విషయాన్ని వాళ్ళు ఒప్పుకోరు. ఆ డినైల్ నుంచి వాళ్ళు బ్రేక్ చేసి వాళ్ళతో అసలు విషయాన్ని చెప్పించగలిగినప్పుడే వాళ్ళు కౌన్సిలింగ్కి అంటే సిబిటీ లాంటి థెరపీస్ ద్వారా వాళ్ళని మామూలుగా చేయటానికి వీలవుతుంది.
మ్యామ్, ఎవరైతే ఇప్పుడు ఆ కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళలో మళ్ళీ వాళ్ళకి డ్రగ్స్ జోలికి వెళ్లకుండా ఉండగలిగే ఉన్న సిచ్యువేషన్స్ ఉంటాయా మ్యామ్? అంటే వెళ్ళకూడదు అని అనుకునే థాట్స్ అలా ఉంటాయా మ్యామ్?
ఉంటాయి. ఎందుకంటే కౌన్సిలింగ్స్ కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు కౌన్సిలింగ్స్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి నిజంగా మానాలి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు అంటే చిన్నపిల్లల్లో కూడా క్రైమ్ అనేది కూడా ఏర్పాటు జరిగిపోతుంది అనుకోకుండానా లేకపోతే ఏదైనా రీజన్తో. ఏ రీజన్స్ వల్ల చిన్నపిల్లలకి ఆ క్రైమ్ మెంటాలిటీ అనేది వస్తుందంటారు మ్యామ్?
చిన్నపిల్లల క్రైమ్ మెంటాలిటీకి కూడా ఎక్కువ ఈ సోషల్ మీడియా లాంటివి, సినిమాలు లాంటివి క్రైమ్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు ఈ రోజుల్లో పిల్లలు కూడా.
మ్యామ్, సొసైటీలో ఎక్కువగా సాఫ్ట్వేర్స్ ఉన్నారు, ఏదైతే వర్క్ హాలిక్స్ అంటే వర్క్ వల్ల స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీ అన్న డిప్రెషన్కి వెళ్తున్నారు. ఇవి కాకుండా యాజ్ ఫీమేల్స్కి కూడా ఏదైతే ఇంట్లో ప్రెజర్స్ కానీ వీటన్నిటిని చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎలోన్నెస్కి అలవాటు పడిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మ్యామ్?
ఎలోన్నెస్కి అలవాటు పడటమే ఈ క్రైమ్స్ కానీ మిగతా వాటికి కానీ డిప్రెషన్ లాంటి వాటికి కానీ కారణం. ఇదివరకంటే సమాజంలో ఒకరికొకరు మాట్లాడుకోవటం ఉండేది. ఇప్పుడు ఇద్దరు మనుషులు ఇంట్లో ఉంటే చెరొక ఫోన్లో ఉంటూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవటం తగ్గిపోతూ ఉంది.
అంటే ఇప్పుడు ఎవరైతే ఈ డ్రగ్స్ అడిక్ట్ అయి ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి మ్యామ్?
డ్రగ్స్ ఎడిక్ట్ అయ్యి ఉన్న వాళ్ళు మీరందరికీ కూడా మానాలి అని ఉంటుంది అనేది నాకు కూడా తెలుసు, నాకు అర్థమవుతుంది చాలా కేసెస్ చూస్తున్నందువల్ల. మీకు సహాయం చేయటానికి చాలా రీహాబిలిటేషన్ సర్వీసెస్ ఉన్నాయి. Not only commercial, government services కూడా అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకోవటం వల్ల అందులోంచి బయటికి రావటం ఈజీ అవుతుంది.
డ్రగ్ అడిక్ట్స్ కానీ లేదా యూత్కి కానీ మీరు ఇచ్చే సలహా ఏంటి మ్యామ్?
ఎవరికైనా కూడా దాని జోలికి వెళ్లకుండా ఉండటమే main. Say no to first drink, say no to first drug అనే నేను చెప్తూ ఉంటాను.
ఏదైతే మీరు ఎలోన్ అని కాదు, మేము ఉన్నామంటూ అయితే మన రీహాబిలిటేషన్ సెంటర్స్ సర్వీసెస్ చేస్తున్న సైకాలజిస్టులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే నీకు ఒంటరితనం అనిపిస్తుందా, ఒకసారి వచ్చి నీ బాధ ఏంటి, ఎవరైతే ఇంట్లో కూర్చొని ఫోన్లతో అలవాటు పడిపోకుండా సోషలైజ్తో నలుగురితో మాట్లాడుతూ నీ బాధని సంతోషాన్ని పంచుకోవాలని అయితే డాక్టర్ శ్రావణి గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హర్షిత, వైకే న్యూస్, విజయవాడ.